మన రేపటి రోజు జరిగే కౌంటింగ్ సందర్భంగా నున్న పోలీస్ స్టేషన్ పరిధిలో మన గౌరవ సిపి గారు, డీసీపీ గారు, ఏసీపీ గారు ఉత్తర్వుల మేరకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ మన ఎంసీసీ కేసుల్లో కానీ, పోస్ట్ పోలింగ్ ముందు కానీ జరిగిన కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వైలెన్స్ కేసుల్లో ఉన్న వాళ్ళ మీద షీట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు 15 షీట్లు, హిస్టరీ షీట్స్ పోలీస్ స్టేషన్లో, నున్న పోలీస్ స్టేషన్ పరిధిలో కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వారి మీద ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా బైండ్ ఓవర్ కేసులు కూడా ఒక 20 10 మంది పైన బైండ్ ఓవర్ కేసులు పెట్టడం జరిగింది. ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ చాలామందిని పోలీస్ స్టేషన్ పిలిచి వ్యక్తిగతంగా కూడా చెప్పడం జరిగింది. రౌడీ షీటర్స్ అందరినీ కూడా మొత్తం రౌడీ షీటర్స్ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు, రేపు పోలింగ్ అనంతరం కూడా మరొక రోజు ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళందరినీ కూడా ఇక్కడ కౌన్సిలింగ్ పర్పస్ నిమిత్తం పిలవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నున్న పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ నిర్వహించి కౌంటింగ్ అనంతరం ఎటువంటి చర్యలు, ఉద్రేక వాతావరణం ఏమైనా సరే, ఎటువంటి కవ్వింపు చర్యలు పార్టీల మధ్య కానీ, ప్రజల మధ్య కానీ, బెట్టింగ్ దాంట్లో వీటి విషయాల్లో కానీ అలాంటివి ఏమీ జరగకుండా ఉండడం కోసం చర్యలు తీసుకోవడం జరిగింది. వీటిలో భాగంగా మన పాయకాపురం, రాజీవ్ నగర్, బాంబే కాలనీ, కండ్రిక, నున్న, పాతపాడు ఏరియాల్లో 8 చోట్ల పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. 4 మొబైల్ పార్టీలు తిరుగుతున్నాయి విత్ ఏఆర్ ఫోర్స్ తోటి. అదనంగా మనకి మన పోలీస్ స్టేషన్ సిబ్బంది కాకుండా అదనంగా ఒక 60 మంది స్టాఫ్ ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలో బందోబస్తు డ్యూటీకి వచ్చారు. వీళ్ళందరూ కూడా 24 అవర్స్ పికెట్లు ఉండడం జరుగుతుంది. 24 అవర్స్ కూడా మొబైల్ టీము తిరుగుతున్నాయి. 4 మొబైల్ టీమ్స్ తిరుగుతున్నాయి. తర్వాత సిఐకి ఒక స్ట్రైకింగ్ ఫోర్స్, ఏసీపీ గారికి ఒక స్ట్రైకింగ్ ఫోర్స్, మొత్తం 6 మొబైల్ టీమ్స్ ఉన్న పరిధిలో 24 అవర్స్ తిరుగుతున్నాయి. ఎటువంటి ఏ చిన్ని అలికిడి జరిగినా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా ఇమీడియట్ తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎన్నికల సందర్భంగా ఏ చిన్ని కేసులు ఎవరు ఇరుక్కున్నా సరే వాళ్ళ చర్యలకి లోను కావద్దని, అందరూ కూడా ప్రశాంతంగా ఎన్నికల ప్రక్రియకి సజావుగా జరిగేలాగా కౌంటింగ్ అనంతరం కూడా ఎటువంటి ఉద్రేక సంఘటనలు, అసహ్య కార్యకలాపాల్లో పాల్గొనకుండా ఉండాలని ప్రజలందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మరొకసారి అభ్యర్థిస్తున్నాము.
ఈ కౌంటింగ్ అనంతరం ఈ ఏ పార్టీ గెలిచినా ఎవరు గెలిచినా ఈ రాజకీయ ఉద్దేశాలు, దురుద్దేశాలు మనసులో పెట్టుకుని ఎటువంటి కవ్వింపు చర్యలు పాల్గొన్నా, ఎవరు పాల్గొన్నా సరే వారందరిపైన ఖచ్చితంగా ఈ కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వైలెన్స్ కేసులు ఉన్న వాళ్ళపైన షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది మీద ఓపెన్ చేసాం. ఇవి ఒకసారి అంటే షీట్ ఓపెన్ చేస్తే ఇంక వాళ్ళందరూ కూడా వారిపైన తీవ్రమైన సర్వేలెన్స్ ఏర్పాటు చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్కి ఈజీగా ఉంటుంది. వారి స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛకు కూడా కొంచెం వారికి ఇబ్బంది కలుగుద్ది. ఇలాంటి చర్యలు ఒక లోను కావద్దని అందరూ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని కోరుకుంటున్నాను.